వెంకటాచలం, నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 1 నుండి 30 వరకు ఐసీడీఎస్ ప్రాజెక్టు నిర్వహిస్తున్న పౌష్టికాహార మహోత్సవాల్లో భాగంగా ఈరోజు వెంకటాచలంలో జిల్లా ఐసీడీఎస్ పీడీ రోజ్ మండల్ గారు, సిడిపిఓ ఉదయలక్ష్మి గారు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. గర్భిణీలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు తీసుకోవాల్సిన ఆహారం పట్ల అవగాహన కల్పించారు. స్కూల్ పిల్లలు క్విజ్ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. గర్భిణీలు, పాలిచ్చే తల్లులు స్వయంగా తయారు చేసిన అధిక పోషకాలు గల ఆహార పదార్థాల ప్రదర్శనలో ఉంచారు. ప్రభుత్వం అందజేస్తున్న వైయస్సార్ పౌష్టికాహారం గురించి తెలియజేశారు. వైయస్సార్ పోషణ అందరికీ అందేలా మరియు ఎక్కడా దుర్వినియోగం జరగకుండా చూడాలని పీడీ తెలియజేశారు. కార్యక్రమంలో పాల్గొన్నందుకు గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ రోజ్ మండల్, సిడిపిఓ ఉదయలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ వెంకటశేషయ్య, జెడ్పీటీసీ సతీమణి సర్పంచ్ రాజేశ్వరి, ఎంపీటీసీ మస్తానమ్మ, సచివాలయం మహిళా పోలీస్ ప్రవీణ, సూపర్వైజర్ అన్నపూర్ణమ్మ, శివజ్యోతి, రోజారాణి, ప్రశాంతి, ధనమ్మ, సుజాత, పద్మమ్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా కూడా సెప్టెంబర్ 1 నుంచి 30 దాకా పౌష్టికాహార మాసోత్సవాల కింద ప్రభుత్వం జరపమని చెప్పేసి మనకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మరి ఈ నెలంతా కూడా మన అంగన్వాడీ సెంటర్లోను అలాగే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అన్ని చోట్ల కూడా పౌష్టికాహారం యొక్క విలువ చెప్పే కార్యక్రమాలు మనం చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి మన కార్యకర్తలందరూ డోర్ టు డోర్ విజిట్ చేయడం కానీ, అలాగే ర్యాలీ నిర్వహించడం కానీ, గ్రూప్ డిస్కషన్స్ నిర్వహించడం కానీ, అలాగే సమావేశాలు చేయటం, అలాగే గర్భిణీ స్త్రీలకు అలాగే పాలిచ్చే తల్లులకు సన్మానాలు చేయటం, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మనం జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పౌష్టికాహారం మన ప్రభుత్వం మరి చిన్నారులకు, పాలిచ్చే తల్లులకు, గర్భిణీ స్త్రీలకు ఇస్తుంది. మనం దీనిలో భాగంగా పాలు, గుడ్లు, అలాగే బియ్యము, నూనె, పప్పులు ఇవన్నీ ఇస్తున్నాము. అలాగే ఇదే కాకుండా వైయస్సార్ పోషణ కిట్ కూడా ఇస్తున్నాము. తర్వాత చిన్నపిల్లలకి బాలామృతం ఇస్తున్నాము. ఇవన్నీ కూడా మంచి పోషక పదార్థాలు కలిగిన ఆహార పదార్థాలు. ఇవన్నీ ఎక్కడ కూడా మిస్యూజ్ అవ్వకుండా వీటన్నిటిని మనకి మన టార్గెట్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో మహిళలు, చిన్నపిల్లలు ఉపయోగించుకొని ఎక్కడ కూడా స్టంటెడ్ గ్రోత్ కానీ, అనారోగ్యం కానీ, అలాగే రెసిస్టెన్స్ లేకుండా జబ్బుల బారిన పడడం కానీ, ఇటువంటి ఏమీ లేకుండా కూడా వీటిని ఉపయోగించుకొని మంచిగా బలంగా తయారవ్వాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఈ ఉద్దేశాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళడానికి అనేక రకమైన కార్యక్రమాలు కండక్ట్ చేశాము. సో ఇంకా ముగింపు దశలో ఉంది, ఇంకా 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు కూడా ఈ కార్యక్రమం చేస్తాము. మరి ఇదే కాకుండా అవకాశం ఉన్నంత మేర మన అంగన్వాడీ కార్యకర్తలు మహిళలతోటి ఇంటరాక్షన్ అయ్యి పౌష్టికాహారం యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తారు. అలాగే తక్కువ కాస్ట్ లో మరి ఎక్కువ ఆకుకూరలు కానీ, ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కొనుగోలు చేసుకోవటం కానీ, అలాగే వాళ్ళ యొక్క పెరట్లో పండించుకోవటం కానీ, వీటి గురించి కూడా వారు తెలియజేస్తారు.